శ్రీ వెంకటేశ్వరుని పరమభక్తుడు శ్రీకాకుళం నగరానికి చెందిన మహంతి శ్రీనివాసరావు గారు ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని 449 సార్లు తిరుమల కొండను మెట్లెక్కుతూ నడవడం ద్వారా ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించాడు. శ్రీనివాసరావు గారు 1997లో మొదటిసారి తిరుమల చేరుకోవడానికి కాలినడకన తన తీర్థయాత్ర ప్రారంభించి శ్రీవారిని దర్శించుకొని 2018 జూలై 26 నాటికి 175 సార్లు పూర్తి చేశారు. తిరుపతి నుండి తిరుమల వరకు కాలినడకన ఎల్లప్పుడూ తిరుమల బాలాజీని దర్శనం చేసుకునే అలవాటును ఆయన పెంచుకున్నారు. శ్రీనివాసరావు గారు ఏడుకొండలను 119 రోజుల్లో 119 సార్లు అధిరోహించిన ఘనతను, రోజుకు 2 సార్లు చొప్పున 22 రోజుల్లో 44 సార్లు, అంటే ప్రతిసార్లు 2 సార్లు దర్శనం చేసుకున్నారు.
1994వ సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖుని అలిపిరి మెట్ల ద్వారా తిరుపతి నుంచి తిరుమలకు పాదయాత్ర మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. స్వామి దగ్గరికి చేరిన తర్వాత క్యూ లైన్లో నించొని దర్శనం చేసుకున్నాక ఎంతో తన్మయించింది. మళ్ళీ ఎప్పుడు వచ్చినా తిరుపతి పాదయాత్ర ద్వారా వద్దామనే సంకల్పంతో ప్రతి సంవత్సరం ఇంకొకసారి తిరుపతి కుటుంబ సమేతంగా వెళ్ళటం, స్వామిని దర్శించుకోవటం, అట్లా నడుస్తూ నడుస్తూ ఆ పైన 2016వ సంవత్సరం నాటికి 85 సార్లు స్వామివారి అనుగ్రహంతో పాదయాత్ర పూర్తి చేయడం జరిగింది. ఆ సందర్భంలో రుంకు అప్పారావు అని మా ప్రాంతానికి సంబంధించిన ఒక భక్తుడు తిరుపతిలో జేఈఓ కింద వర్క్ చేస్తూ 108 సార్లు ఆయన తిరుపతి నుంచి తిరుమలకు పాదయాత్ర ద్వారా వెళ్ళారు అని ఒక ఆర్టికల్ చదవడం జరిగింది. ఆహా, నేను చాలా దగ్గరగా ఉన్నాను, అదృష్టవంతుడైనా నేను కూడా ఆ 108 చేరితే బాగున్ను అనే ఒక సంకల్పంతో 86, 87, 88 అట్లా 108 పూర్తి చేయడం ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఇప్పటికీ ఇంకా తృప్తి చెందలేదు, ఇంకా నడుద్దాం స్వామివారి అనుగ్రహంతో అనే ఒక సంకల్పంతో ఆ యాత్రని 108 నుంచి ప్రారంభిస్తూ కంటిన్యూ చేస్తూ 208, 308, 400, 449 పర్యాయములు ఇప్పటికీ నేను స్వామివారి దగ్గరికి పాదయాత్ర ద్వారా వెళ్ళడం జరిగింది.
అతను 4 రోజుల్లో పుణ్యక్షేత్రాన్ని 12 దర్శనాలు చేశాడు. అంటే ప్రతిరోజు 3 సార్లు. అతను మతానికి సేవ చేయడంలో భాగంగా రాష్ట్రం మరియు దేశంలో అన్ని ముఖ్య యాత్రా కేంద్రాలకు సంబంధించిన సమాచారాన్ని భక్తులకు అందిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక విలువలను పెంపొందించేవాడు.
మా ప్రాంతంలో ఉండే శ్రీవారి భక్తుల్ని ప్రతిసారి తీసుకొని వెళ్ళి తిరుమల యాత్ర మరియు శ్రీవారి మెట్లు, అలిపిరి మెట్ల యొక్క మహత్యాన్ని, శ్రీవారి లీలలు వారికి తెలియజేస్తూ స్వామి దగ్గరికి వెళ్ళటం అనేది నిత్యం జరుగుతుంది. ఎంతో ఆనందంగా ఉంది. దక్షిణ భారతదేశంలో ఉండే వాళ్ళందరినీ కూడబెట్టుకొని అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళటం జరిగింది. కానీ మేము 70 అనుకుంటే 150 మంది భక్తులు ఒకేసారి పసుపు వస్త్రాలు తిరునామం పెట్టుకొని గోవింద స్మరణతో ఆ యాత్ర అద్భుతంగా జరిగింది. పాదయాత్ర సంకల్పించుకోవటం, ఆ 700 మంది భక్తులు ఒకేసారి పసుపు బట్టలతో గోవింద నామస్మరణతో ఆ కార్యక్రమం స్వామివారి అనుగ్రహంతో చాలా అద్భుతంగా జరిగింది. మనం చేయాల్సిందల్లా ఒకే ఒకటి, గోవింద నామ స్మరణతో మన పనులు మనం చేసుకోవాలి. ప్రతి భక్తుడు కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామిని సంవత్సరంలో ఒక్కసారన్నా సరే దర్శించుకోవాలనేది నా కోరిక. అవకాశం ఉన్నంత మటుకు వారి పుట్టినరోజు, వివాహ దినోత్సవమో లేదంటే వారికి సంబంధించిన ప్రత్యేకమైన రోజులు ఏమైనా ఉంటే ఆ రోజులు చేసుకొని ఆ రోజున కుటుంబ సమేతంగా అందరూ తిరుపతి నుంచి తిరుమలకు కాలినడకన వెళ్ళి స్వామిని దర్శించుకోండి. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా అందరికీ ఉంటుంది. ఈ ప్రయాణంలో ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు అవార్డు ఇవ్వటం, సత్కరించటం ఇవన్నీ జరిగాయి. టీటీడీ యువ గారు అనిల్ కుమార్ సింఘాల్ గారు కూడా ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా స్వామివారు ఇచ్చిన ప్రసాదం కిందే నేను భావిస్తున్నాను.